రుణమాఫీ మొదటి దశలో ఇవాళ లక్ష రూపాయల వరకు రుణాలు తీసుకున్న రైతులను రుణ విముక్తి చేసే ప్రక్రియ మొదలు కానుంది. ఈ సందర్భంగా ఇవాళ ప్రజాభవన్లో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావుల అధ్యక్షతన రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశం మొదలైంది. రుణమాఫీపై బ్యాంకర్లతో చర్చించనున్నట్లు తెలుస్తోంది. మూడు దశల్లో రెండు లక్షల వరకు రుణం తీసుకున్న రైతులను రుణ విముక్తులను చేయాల్సి ఉంది. మొదటి దశలో లక్ష రూపాయల వరకు రుణాలు తీసుకున్న వారికి ఇవాళ సాయంత్రం ఆయా రైతుల ఖాతాలో జమ కానుంది. దీంతో లక్ష రూపాయల లోపు రుణాలు తీసుకున్న వారంతా రుణ విముక్తులు కానున్నారు. మరో దశలో నెలాఖరులో లక్ష నుంచి లక్షన్నర వరకు రుణాలు తీసుకున్న రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు కొనసాగుతోంది. ఇందుకు ఎంత అవసరమవుతుంది, ప్రస్తుతం ప్రభుత్వం వద్ద అందుబాటులో ఉన్న మొత్తం ఎంత, ఇంకా ఎంత సర్దుబాటు కావాల్సి ఉంది తదితర అంశాలపై చర్చిస్తున్నారు. మూడో దశ ఆగస్టు పదిహేనో తేదీ లోపల రుణమాఫీ చేయాల్సి ఉండడంతో అందుకు కావలసిన మొత్తాలు సర్దుబాటు చేయాల్సిన అవసరం ఉండడంతో బ్యాంకర్లతో సమావేశమై డిప్యూటీ సీఎం భట్టీతో పాటు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావులు చర్చిస్తున్నారు. ప్రధానంగా రుణమాఫీ డబ్బులు ఇతర ఖాతాలకు మళ్లించొద్దని బ్యాంకర్లకు డిప్యూటీ సీఎం స్పష్టం చేయనున్నారు.
Uh, Mandal headquarters, wherever the branches are available. I request, uh, I request you to direct all your branch people to make sure that they will also take part in that celebration, in that Rythu Samruddhi, so that uh, you know, farmers and bankers both you know, can take the participation in that.
Yes, sir. Uh, this instructions well noted, and uh, we will certainly make sure that each.